నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కసువు ఊడవకూడదు. చాలామంది ఏం చేస్తారంటే ఆడవాళ్ళు ఇల్లు ఊడ్చేటప్పుడు అది దాటుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదు. మనం బయటికి వెళుతున్నాము అంటే ఇల్లు ఊడ్చేసి ఉండాలి, అప్పుడే వెళ్ళాలి. అంతేగాని ఊడవని ఇంటి నుంచి బయటికి వెళ్ళకూడదు. ఊడుస్తూ ఉన్న సమయంలో కూడా బయటికి వెళ్ళకూడదు. ముందు ఇల్లు చిమ్మేసుకుంటే ఆ తర్వాత ఇంట్లోంచి బయటికి వెళ్ళాలి. అలాగే గోడకు పాదం ఆనించి పడుకోకూడదు. చాలామంది మంచాల మీద పడుకున్నప్పుడు గోడ మీద పాదం పెట్టి మాట్లాడుకుంటూ ఉంటారు. గోడ మీద పాదం పెట్టి పడుకొని నిద్రపోతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. గోడకు పాదం ఆడించి పడుకోరాదు. అలాగే రాత్రి సమయంలో వస్త్రాలు ఉతకరాదు. చాలామంది చీకటి పడ్డాక కుదరట్లేదని బట్టలు ఉతుకుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. రాత్రి సమయంలో బట్టలు ఉతకూడదు. అలాగే అరిటాకులు ఎప్పుడైనా తెచ్చుకుంటే ఒక అరిటాకు తెచ్చుకోకూడదు. ఒకటి కంటే ఎక్కువ అరిటాకులు ఒకేసారి తెచ్చుకోవాలి. అలాగే చాలామంది చేతులు కడుక్కున్న తర్వాత చేతులు ఇలా జాడిస్తూ ఉంటారు. అలా జాడించకూడదు. చేతులు కడుక్కొని వాష్ బేసిన్